అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలువురు మహిళలకు సత్కార కార్యక్రమాన్ని తిరుపతి నగరంలోని యూత్ హాస్టల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగన్నాథం విచ్చేసి మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. సమాజంలో మహిళ పాత్ర ఎంతో ముఖ్యమైందని, మహిళ లేనిదే మగవాని జీవితానికి అర్థం లేదని కొనియాడారు.
నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని 29 రాష్ట్రాల్లో భగవంతుడి సన్నిధిలో తిరుపతిలో ఈ యూత్ హాస్టల్లో ఇంతమంది మహిళలు కలుపుకొని మేమందరూ మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నామని చెప్పేదానికి నిదర్శనంగా ఈరోజు మహిళలందరూ కూడా తనకున్నటువంటి కుటుంబం, తనకున్నటువంటి గ్రామం, తనకున్నటువంటి ఈ ప్రజలందరూ కూడా రాష్ట్రపరంగా అన్ని విధాలా ముందుకెళ్తున్నామంటే మహిళలే అని నిరూపించుకునేకి ఇలాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు చేసుకుంటున్నారు. ఆ కార్యక్రమం తిరుపతిలో యూత్ హాస్టల్లో చేసుకోవడం చాలా గొప్పతనం. వాళ్ళు చెప్పడం ఏమంటే ఈరోజు హౌస్ వైఫ్ కాడి నుంచి ఈరోజు ఫ్లైట్ తోలేంత వరకు డాక్టర్లుగా అయితేనేమి, యాక్టర్లుగా అయితేనేమి, ఇంజనీర్లుగా అయితేనేమి, ప్రతి విద్యాపరంగా ఆర్థికపరంగా ఈరోజు మగవాడికి వెనకాల ఉన్నటువంటి శక్తి మహిళలని నిరూపించుకునేదానికి వాళ్ళందరూ చేస్తున్నటువంటి ఈ కష్టపడి వాళ్ళు చేస్తున్న ఈ సంసారాన్ని లాక్కొని వచ్చి ప్రజలు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా బాగుపడాలంటే మహిళా శక్తి ఎలా ఉంటుందని ఇక్కడ కూర్చొని వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. ఏ రూపంలో తెలియజేస్తున్నారంటే మహిళలు లేనిదే భారతదేశంలో చాలా ఇబ్బంది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి అన్ని దేశాల కన్నా మన దేశంకు ఉన్నటువంటి విధానం ఏమంటే వాళ్ళకు ఉన్నటువంటి కట్టు బొట్టు ఈ సాంప్రదాయం, అదే మన దేశానికి ఒక వనమూలికలతో ఉన్నటువంటి ఆయుర్వేదాలతో ఉన్నటువంటి ఇవన్నిటికన్నా ఉన్నటువంటి శక్తి స్వరూపులు ఏమంటే ఈ మహిళలే. కాబట్టి ఈ మహిళలు లేకపోతే మనం అడగంటిపోతాం. అలాంటి మహిళలకు మగవాళ్ళందరూ కూడా సహకరించి వాళ్ళు చేస్తున్నటువంటి విధానాలు ఏ విధానం అయితే పిల్లలు చదివించే విధానంలో, ఉద్యోగాలు వచ్చే విధానంలో, వాళ్ళు డబ్బులు కూడబెట్టే విధానంలో, ఇల్లు కట్టే విధానంలో, పెళ్లి చేసే విధానంలో ప్రతి ఒక్క పాత్ర వాళ్ళదే ఉంటుంది. కాబట్టి వాళ్ళకందరూ కూడా మేము తోడ్పాటుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ మహిళా దినోత్సవం ఇంత చక్కటిగా విజయవంతం చేయన ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.